Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి గత కొన్ని రోజులుగా మెట్పల్లి టౌన్లో వరుసగా జరుగుతున్న బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని ఈరోజు పట్టుకొని అతని వద్ద నుండి మూడు బైకులు రికవరీ చేసి రిమాండ్కు తరలించడమైనది. మహారాష్ట్ర అల్జీ గ్రామానికి చెందిన సచిన్ రామ్దాస్ మురుకుదే తండ్రి రామ్దాస్ ఇరవై ఐదు సంవత్సరాలు గత కొంతకాలంగా వేంపేటలో నివసిస్తున్నారు. మెత్తిరి పోలీస్ వాహనాలు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్న సచిన్ రామ్దాస్ను పట్టుకొని విచారించగా గత కొంతకాలంగా మెట్పల్లి పరిసర ప్రాంతాలలో బైకులు దొంగతనం చేస్తున్నట్లు ఒప్పుకోవడంతో S I Chiranjeevi, C I P Naveen Kumar ఈరోజు రిమాండ్కు తరలించడం జరిగినది.